తాతయ్య కేశవానంద భారతి కేసు గురించి తెలుసుకోవాలంది. అది చాలా ప్రముఖమైన కేసు అని విన్నాము. దాని గురించి అర్థమైనట్టుగా తెలుపుకోను. కేశవానంద భారతి కేసు అంటే ఇంకేమీ లేదు నాయనా. వాళ్ళు వేసుకున్న కేసు ఒకటి తిరిగి అటు ఇటు తిరిగి అది కేంద్రం అంటే ఇది కేంద్ర ప్రభుత్వ హక్కులను ప్రశ్నించే వరకు వెళ్ళిపోయింది నాయన ఆ కేసు. కాబట్టి దానికి అంత ప్రాముఖ్యత వచ్చింది కేశవానంద భారతి కేసు. కేశవానంద భారతి అంటే ఒక మఠాధిపతి. మఠాధిపతులను చూస్తున్నాం కదా, వాళ్ళకు కొన్ని భూములు గట్టా ఉంటాయి, ఫేమస్గా వ్యక్తులు. మన జగన్ గారికి మొన్న మఠాధిపతులు అప్పుడు పూజలు గట్ట చేశారు, జ్ఞాపకం ఉందా? అలాంటి మఠాధిపతుల్లో ఈ కేశవానంద భారతి ఒక రకమైన మఠాధిపతి. కేశవానంద భారతి వర్సెస్ కేరళ ప్రభుత్వానికి తగువ వచ్చింది. ఆ తగువ ఏంటి అంటే కేశవానంద భారతికి సంబంధించిన 400 ఎకరాల భూమిని భూ సంస్కరణలు చేస్తామని కేరళ ప్రభుత్వం 300 ఎకరాలను తీసుకొని కౌలుదారులకు పంచిపెట్టింది. దాని మీద ఆయన కోర్టుకి వెళ్ళాడు. కోర్టుకి వెళ్తే ఈ కేశవానంద భారతి ఆ కోర్టు ఆ భూ తగువులో విజయం సాధించలేదు. కానీ ఆయన అనేక రకమైన కేసులకి దేవుడిగా నిలిచాడనమాట ఈ కేశవానంద భారతి. ఇటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి కేంద్ర ప్రభుత్వానికి ఉన్న హక్కుల గురించి, అధికారాల గురించి సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది. ఆ రోజుల్లో సుప్రీంకోర్టులో 16 మంది న్యాయమూర్తులు ఉండేవారు. ఆ 16 మంది న్యాయమూర్తుల్లో 13 మంది న్యాయమూర్తులు ఈ కేశవానంద భారతి కేసులో రాజ్యాంగాన్ని సవరించే హక్కు కేంద్రానికి ఉందా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. ఈ కేంద్ర ప్రభుత్వం అంటే మీకు తెలుసు కదా, మోడీ గారిది ఒక కేంద్ర ప్రభుత్వం, నెక్స్ట్ ఏమో కాంగ్రెస్ వాళ్ళది ఒక ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వం. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏదైనా సరే రాజ్యాంగాన్ని సవరించాలని చూస్తున్నారు. అలాగ రాజ్యాంగాన్ని సవరించే హక్కు ఈ కేసులో ఉందా లేదా అనేది మొదటి ప్రశ్న అన్నమాట. రాజ్యాంగ మౌలిక బేసిక్ స్ట్రక్చర్ అంటారు. రాజ్యాంగ మౌలిక తత్వాన్ని మీరు మార్చడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి హక్కులు మాత్రం, అధికారాలు మాత్రం కేంద్ర ప్రభుత్వానికి లేదు. మీరు కేంద్ర ప్రభుత్వం చేత ఎన్నుకున్నప్పటికీ కూడా రాజ్యాంగంలో అక్కడక్కడ ఏదైనా చిన్న చిన్న సవరణలు చేస్తే ఊరుకుంటామేమో కానీ బేసిక్ స్ట్రక్చర్నే, అంటే రాజ్యాంగం యొక్క బేసిక్ స్ట్రక్చర్నే, రూపాన్నే మార్చేస్తామని అంటే కుదరదు అని ఆ రోజుల్లో 16 మంది జడ్జీలున్న దాంట్లో 13 మంది జడ్జీలున్న ఒక బెంచ్ని ఏర్పాటు చేసి 7-6తో రాజ్యాంగ సవరణ చిన్న చిన్నవి చేసుకుంటే పర్వాలేదు కానీ రూపాన్ని మారుస్తామంటే కుదరదు అని ఇచ్చారు ఆ రోజుల్లోనే. ఇప్పుడు లేకపోతే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ఉంది కదా, లేకపోతే అమ్మ ఏదైనా చేసుకుందాం. కానీ ఈ భారత కేసులోనే ఆవిడికి న్యాయం జరగలేదు. ప్రతి దానికి కూడా ఈ కేశవానంద భారతి కేసు రాజ్యాంగాన్ని ఏ విధంగా ఉంచాలి, మార్చడానికి ఏ విధంగా వీల్లేదు అనేది స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఈ కేసుకి అంతటి ప్రత్యేకత ఉంది. భారతదేశ చరిత్రలో ఎప్పుడూ ఎన్నడూ జరగని ఫైట్ ఈ కేసులో జరిగింది. రాజ్యాంగాన్ని మార్చొచ్చా, రాజ్యాంగాన్ని మార్చే అధికారం కేంద్ర ప్రభుత్వాలకు ఉందా అంటే కేంద్ర ప్రభుత్వాలకి మౌలిక రూపాన్ని మార్చే అధికారం లేదు అని 13 మంది సభ్యులు గల ధర్మాసనంలో ఆ కేసు ఉంది. అంటే అధికారాలు ఎవడు పడతాడో దొడ్డిదారిని వచ్చేసి అధికారం చేపట్టి మేము రాజ్యాంగాన్ని మారుస్తామంటే కుదరదు. అక్కడక్కడ చిన్న చిన్నవి ఏవైనా మార్చుకుంటే, చిన్న చిన్నవి సవరించుకుంటే సవరించుకోండి, కానీ బేసిక్ స్ట్రక్చర్ని మాత్రం మార్చడానికి కుదరదు అని ఈ కేశవానంద భారతి కేసు ద్వారా కేంద్రానికి రాజ్యాంగానికి మధ్య ఉన్న హక్కుని, అధికారాన్ని తెలియజేసింది అనమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి రాజ్యాంగాన్ని ముట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఇష్టంకి వాళ్ళ అధికారాల్లో ఉన్నారు కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా మార్చేస్తామంటే కుదరదు. అక్కడక్కడ చిన్న చిన్న సవరణలు తెచ్చుకుంటే మేమేం చేయం, కానీ మీరు కానీ బేసిక్ స్ట్రక్చర్ని ముట్టుకుంటే మాత్రం కుదరదు అని ఈ కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ రోజుల్లో 16 మంది జడ్జీలు ఉండేవారు సుప్రీంకోర్టు. అందులో 13 మంది ఈ కేసులో కూర్చున్నారు. ఏ కేసు? భూమి తగాదా కదా. భూమి తగాదాలు ఆ కేశవానంద భారతి విజయం సాధించలేదు. ఆ భూమి తగాదాల్లో రాజ్యాంగానికి కేంద్ర ప్రభుత్వానికి మీరు ఇష్టం వచ్చినట్టుగా ఏదైనా రాజ్యాంగంలో ముట్టుకోవచ్చా, చెయ్యవచ్చా, మార్పులు చేర్పులు చెయ్యవచ్చా, ఇలాంటి వాటి ప్రశ్నలు వచ్చినప్పుడు బేసిక్ స్ట్రక్చర్ని ముట్టుకుంటే పళ్ళు రాలిపోతాయని సుప్రీంకోర్టు అది ఇచ్చింది. 50 సంవత్సరాలైనా ఆ తీర్పు ఎన్నో రాజ్యాంగ తగువుల్లో ఆదర్శంగా నిలిచింది. కాబట్టి దాన్ని కేశవానంద భారతి వర్సెస్ కేరళ కోర్టు, కేరళ ప్రభుత్వానికి సంబంధించిన కోర్టుగా ప్రసిద్ధి చెందింది. ఇది అంతటి విలువైన కేసు భారతదేశ చరిత్రలో ఏ రోజు కూడా సుప్రీంకోర్టు పట్టుకోలేదు. కాబట్టి అది భూమి తగాదాల్లో కేశవానంద భారతి కేసు వేసిన ఇది రాజ్యాంగానికి కేంద్ర ప్రభుత్వానికి ఉన్న అధికారాలని ఏ విధంగా ఉండాలి కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగం పట్ల అనేది చాలా వివరంగా చెప్పారు. కాబట్టి ఇది అత్యంత ప్రతిష్ట కలిగిన కేసుగా కేశవానంద భారతి వర్సెస్ కేరళ ప్రభుత్వానికి సంబంధించిన కేసుగా ప్రసిద్ధి చెందింది. అర్థమయ్యే ఉంటుంది. చిన్న చిన్నవి ఏదైనా సవరణ చేస్తే ఒప్పుకుంటాం, కానీ మౌలిక రూపాన్ని మారుస్తాం, రాజ్యాంగ రూపాన్ని మారుస్తాము, హక్కులను హరిస్తాము అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని సుప్రీంకోర్టు ఆ రోజుల్లోనే 1973లో తెలియజేసింది. అందుకే అది అంత ప్రసిద్ధమైన కేసుగా ఈ రోజు కూడా నిలుస్తుంది. ఉంటానే, నాకు తెలిసినంత చెప్పాను. అంతే, దాని అర్థం అంతే. రాజ్యాంగాన్ని ఏ అధికార పార్టీలు కూడా మార్చడానికి వీలు లేదు అని చెప్పడం అన్నమాట. చిన్న చిన్నవి ఏమైనా మార్చుకుంటే మార్చుకుంటే, సవరణలు చేసుకుంటే చేసుకోండి, కానీ రూపాన్ని మారుస్తే మాత్రం ఒప్పుకోము, రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తామంటే ఒప్పుకోమని ఆ తీర్పులోని సారాంశం. ఉంటానే.